హిందూ ధర్మంలో అక్షయ తృతీయకు విశేషమైన స్థానముంది. అక్షయ తృతీయను విశేషమైన పర్వదినంగా హిందువులు జరుపుకుంటారు. వైశాఖ మాసంలో వచ్చే తృతీయ తిథినే అక్షయ తృతీయగా జరుపుకుంటారు. ఈ రోజు చేసే ఏ పనైనా సరే 100 రెట్ల శుభ ఫలితాలు ఇస్తుందని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రోజు జ్యోతిష శాస్త్ర ప్రకారం చేసే పరిహారాల వల్ల లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు కలుగుతాయి. సంవత్సరమంతా కూడా ఆర్థిక ఇబ్బందులు లేకుండా ధనాదాయం పెరుగుతుంది. జీవితంలో ధనవృద్ధి అనేది జరుగుతుంది. ధన వర్షం కురుస్తుంది. మరి ఎంతో విశేషమైన అక్షయ తృతీయ రోజు ఎటువంటి పరిహారాలు పాటించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పరిహారాలు పాటిస్తే మీ ఇంట్లో ఎప్పుడూ కూడా అన్నానికి ధనానికి లోటు అనేదే ఉండదు. మీ ఇంట్లో సుఖశాంతులు వృద్ధి చెందుతాయి. వైశాఖ మాసంలో వచ్చే తృతీయ తిథినే అక్షయ తృతీయ పండుగగా జరుపుకుంటాం. అక్షయ తృతీయ రోజున ఈ వృక్షాన్ని తాకి రావడం వల్ల మీ మనసులో ఉన్న ధర్మబద్ధమైన కోరిక తప్పకుండా నెరవేరుతుంది. మరి ఆ వృక్షాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. బంగారంలో కలిపురుషుడు ఉంటాడు అన్న మాట నిజమే, కానీ అవినీతి ద్వారా వచ్చే బంగారంలోని కలిపురుషుడు ఉంటాడు. దీనికి సంబంధించిన కథ పురాణాల్లో ఉంది. పూర్వకాలంలో జరాసంధుడు కాలభైరవ పూజ చేస్తూ రాజులందరినీ ఓడించి వారి దగ్గర ఉన్న బంగారమంతా కూడా తీసుకుని ఆ బంగారానికి వారి రక్తంతోనే అభిషేకం చేశాడు. ఇలా బంగారాన్ని సేకరించిన జరాసంధుడు ఆ బంగారంతో ఒక కిరీటం తయారు చేయించుకుని తన దగ్గరే ఉంచుకున్నాడు. ఆ తర్వాత జరాసంధుణ్ణి భీముడు చంపేస్తాడు. అప్పుడు భీముడు ఈ కిరీటాన్ని చూసి ముచ్చటపడి తీసుకుంటాడు. ఆ కిరీటాన్ని తన కోశాగారంలో ఉంచుతాడు. ఆ తరువాత పరీక్షిత్ మహారాజు రాజ్యాన్ని పాలిస్తాడు. పరీక్షితుడు చాలా ధర్మబద్ధంగా ఉండేవాడు. ప్రజలకు ఎటువంటి కష్టం రాకుండా చూసుకునేవాడు. ధర్మబద్ధంగా రాజ్యాన్ని పరిపాలిస్తున్న పరీక్షిత్ మహారాజు యొక్క దేశంలో ఒకరోజు ఒక గోమాత ఏడుపు వినిపించింది. గోమాత పక్కనే ఒంటె కాలితో ఉన్న ఎద్దు ఆ గోమాతను చూసి ఎందుకు ఏడుస్తున్నావు అని ఊరడిస్తూ ఉంది. ఆ గోమాతే భూమి, ఎద్దు ధర్మదేవత. దీంతో పరీక్షిత్ మహారాజు వాటి దగ్గరకు చేరుకున్నాడు. ఎందుకు ఏడుస్తున్నావు అని గోమాతను అడిగాడు. అప్పుడు గోమాత ఇలా పలికింది. ఎద్దుకు మూడు కాళ్ళు విరిగిపోయి ఒక కాలే మిగిలి ఉంది. కలిపురుషుడు కలియుగంలోకి ప్రవేశించాడని ఎద్దు కాళ్లను నిర్దాక్షిణ్యంగా విరిచాడని చెప్పింది గోమాత.
ఆ మాటలు విన్న పరీక్షిత్ మహారాజు ఎద్దుతో, నిన్ను ఎవరు హింసించారు? ఎవరికి అపకారం చేయని నీ కాళ్ళు ఎవరు విరగ్గొట్టారు అని పలుకుతాడు. ఎవరు నీ కాళ్లను విరగ్గొట్టారో వారు ఎవరైనా కాని అతడి భుజాలు విరగ్గొడతాను అన్నాడు పరీక్షిత్ మహారాజు. అప్పుడు ఎద్దు ఇలా సమాధానం చెప్పింది. కోప క్రోధావేశుడై రాజులా కనిపించే ఒక కఠినాత్ముడు కర్ర పట్టుకుని మేము ఏడుస్తూ ఉన్నా కనికరం లేకుండా కొట్టాడు. నా కాళ్లను అతనే విరగ్గొట్టాడు అని జవాబు చెప్పింది ఎద్దు. అతనే కలిపురుషుడు అని పరీక్షిత్ మహారాజుకు తెలిసింది. దాంతో పరీక్షిత్ మహారాజు కలికి శిక్షను విధించాడు. అప్పుడు కలి ఇలా పలికాడు. ఇది కలియుగం కాబట్టి నేను ఖచ్చితంగా భూమిపైకి రావాల్సిందే. నేను ఎక్కడ ఉండాలి? ఎక్కడ ఉంటే నువ్వు అక్కడికి వచ్చి చంపుతానంటే ఎలాగా? నేను ఎక్కడ ఉండాలో నువ్వే చెప్తే అక్కడ మాత్రమే ఉంటాను అంటాడు కలిపురుషుడు. అప్పుడు కలి నివాసం ఉండడానికి జోదశాలను, మద్యపానాన్ని, వ్యభిచారాన్ని, గృహహింస జరిగే చోటు అనే 4 స్థలాలను ఇస్తాను అన్నాడు పరీక్షితుడు. తన పాలనలో ప్రజలు ఈ 4 చోట్లకి వెళ్లరు అనే నమ్మకంతో మాట ఇస్తాడు మహారాజు. మహారాజు 4 స్థానాలు మాత్రమే ఇచ్చినప్పటికీ జూదశాల నుంచి అసత్యం, మద్యపానం నుంచి అహంకారం, వ్యభిచారం నుంచి కామం, హింస నుంచి కోపం, క్రోధం, ఇలా 4 స్థానాలను కూడా మరో 4 స్థానాలు కూడా ఆక్రమించాడు కలిపురుషుడు. ఇవి కాకుండా మరో స్థానం ఇవ్వమని వేడుకున్నాడు. అప్పుడు పరీక్షిత్ మహారాజు సరేనని అవినీతి ద్వారా సంపాదించిన బంగారం ఉన్న చోటును కూడా నీదే అన్నాడు. అయితే బంగారం నుంచి మాత్సర్యం పుడుతుంది కాబట్టి ఆ స్థానాన్ని కూడా తనది చేసుకున్నాడు కలిపురుషుడు. ఒకసారి పరీక్షిత్ మహారాజు యొక్క కన్ను తన కోశాగారంలో ఉన్న కిరీటం మీద పడుతుంది. ఆ కిరీటం అన్యాయ మార్గాల ద్వారా వచ్చిన కిరీటం. ఆ కిరీటాన్ని పరీక్షిత్ మహారాజు ధరిస్తాడు. అలా ధరించగానే ఆ కిరీటం ద్వారా కలి మహారాజులోకి ప్రవేశిస్తాడు. వెంటనే ఆయనకు క్రోధం పెరిగిపోతుంది. వేటకు వెళ్లి దొరికిన జంతువులన్నిటినీ కూడా చంపేస్తూ ఉంటాడు. శమీక మహర్షి దగ్గరకు వెళ్లి ఆయన మీద చచ్చిన పామును వేస్తాడు పరీక్షిత్ మహారాజు. ఇదంతా కలిపురుషుడు పరీక్షిత్ మహారాజులోకి కిరీటం ద్వారా ప్రవేశించడం వల్లే జరుగుతుంది. ఈ కథ మనకి ఏం చెప్తుంది అంటే, అవినీతి అన్యాయ మార్గం ద్వారా సంపాదించిన బంగారంలోనే కలిపురుషుడు ఉంటాడని, మన కష్టార్జితంతో కొనుక్కున్న బంగారంలో కలి ఉండడు అని. ధర్మశాస్త్రాల ప్రకారం వృక్షాలలో చాలా పవిత్రమైన వృక్షాలున్నాయి. ఈ వృక్షాలను తాకితే చాలు మీకున్న ప్రతి సమస్యకు కూడా పరిష్కార మార్గం అనేది కనబడుతుంది. మీ మనసులో ఏ కోరిక ఉన్నా సరే లక్ష్మీనారాయణల కృపతో అది తప్పకుండా నెరవేరుతుంది. మన శాస్త్రాల్లో చెప్పబడింది ఏంటి అంటే, మొక్కలు వృక్షాలలో భగవంతుడు నివాసం ఉంటాడు. పూర్వకాలంలో ఉదయాన్నే లేచిన తర్వాత ఇంటిని శుభ్రం చేసుకుని ఇంటి దగ్గరలో ఉన్న ఏదైనా పెద్ద పవిత్రమైన వృక్షాల దగ్గరకు వెళ్ళి ఒక చెంబుడు నీటిని సమర్పిస్తూ ఉండేవారు. ఎందుకంటే ఈ వృక్షాలపై దేవతలు నివాసం ఉంటారని మన పెద్దలకు తెలుసు. మొక్కలు వృక్షాలు అనేవి మనకు ఉచితంగా ప్రాణవాయువును ఇస్తాయి. ఎందుకంటే మనం గాలి లేకుండా మనుగడను సాగించలేం. ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రతి మనిషి కూడా కార్బన్ డైఆక్సైడ్ను వదులుతూ ఉంటాడు. కార్బన్ డైఆక్సైడ్ను మొక్కలు వృక్షాలు తీసుకుని దానికి బదులుగా అవి ఆక్సిజన్ని మనకి ఇస్తూ ఉంటాయి. ఆక్సిజన్ అనేది ప్రాణవాయువు. కాబట్టి మొక్కలు వృక్షాలు మన జీవితంలో కీలకమైన స్థానాన్ని కలిగి ఉన్నాయి. మీరు మీ జీవితంలో సమస్యల్లో ఇరుకుపోయి ఉన్నట్లయితే, ఈ నకారాత్మక శక్తులు మిమ్మల్ని బాధించి ఉన్నట్లయితే, మీరు ఈ దేవతా వృక్షాలను తాకడం వల్ల మీలో ఉన్న నెగటివ్ ఎనర్జీ అన్నిటినీ కూడా ఆ మొక్కలు వృక్షాలు తమ లోపలికి తీసేసుకుంటాయి. మీ జీవితంలోకి పాజిటివ్ ఎనర్జీని అందిస్తాయి. మన శాస్త్రాల్లో చెప్పింది ఏంటి అంటే, అక్షయ తృతీయ రోజున స్వయంగా లక్ష్మీనారాయణలు ఇంకా ఈ విశ్వంలోని శక్తి అంతా కూడా వృక్షాల్లో దాగి ఉంటుంది. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ అమ్మవారిని పూజించడం అనేది చాలా విశేషంగా చెప్పబడింది. అక్షయ తృతీయ రోజున తాకవలసిన వృక్షం ఏంటి అంటే అదే బిల్వ వృక్షం, అంటే మారేడు చెట్టు. బిల్వ వృక్షం ఆకుల్లో లక్ష్మీ అమ్మవారు కొలువై ఉంటారు. మారేడు చెట్టుపై పార్వతీ పరమేశ్వరులు నివాసముంటారు. మారేడు చెట్టు మొదట్లో బ్రహ్మదేవుడు నివాసముంటాడు. కాబట్టి ఎంతో విశేషమైన అక్షయ తృతీయ రోజు మీరు ఏం చెయ్యాలి అంటే, ఒక చెంబుడు నీటిని తీసుకోండి. ఆ చెంబుడు నీటిలో 2 లేదా 3 చుక్కల గంగా జలాన్ని వేయండి. ఒకవేళ మీ దగ్గర గంగాజలం లేకపోతే ఆ చెంబుడు నీటిని చేతితో పట్టుకుని 3 సార్లు గంగా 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 అని స్మరించండి. దాంతో ఆ జలం గంగాజలంగా మారిపోతుంది. అప్పుడు మీరు మీ ఇంటి దగ్గరలో ఉన్న ఏదో ఒక మారేడు చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ నీటిని చెట్టు మొదట్లో పోయండి. 2 చేతులతో ఆ చెట్టును తాకండి. తాకి మీకు ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య తొలగిపోవాలని ఆ వృక్షానికి చెప్పుకోండి. తల్లి, నాకున్న సర్వ దౌర్భాగ్యాలు అన్నీ తొలగిపోవాలి, నాకు సౌభాగ్యం కలగాలి, ధనవృద్ధి కలగాలి, సకల శుభాలు కలగాలని ఆ చెట్టుకు చెప్పుకోండి. అలా చెప్పుకుని ఇంటికి వచ్చేయండి. ఇలా చేస్తే చాలు, మీ సమస్యలు తప్పకుండా తొలగిపోతాయి. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ధన సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఎందుకంటే మారేడు చెట్టు అనేది సాక్షాత్తు మహాదేవుడి స్వరూపం.
దాంట్లో లక్ష్మీ అమ్మవారు కూడా కొలువై ఉంటారు. మారేడు చెట్టు దగ్గర ఇలా చెప్పుకుని ఇంటికి వస్తే దేవాది దేవుడైన ఆ మహాదేవుడి అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది. ఇక అక్షయ తృతీయ రోజు మనం తాకవలసిన రెండవ వృక్షం ఏంటి అంటే అదే రావి వృక్షం. వృక్షాలకే రాజు రావి వృక్షం, రావి చెట్టు. రావి చెట్టు సాక్షాత్తు మహావిష్ణువు స్వరూపం. రావి చెట్టుపై లక్ష్మీనారాయణలు కొలువై ఉంటారు. రావి చెట్టు దగ్గర హనుమంతుడు నివాసం ఉంటాడు. అక్షయ తృతీయ రోజున మీకు దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి. అక్షయ తృతీయ రోజు ఆ చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి ఆ చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించండి. 3 ప్రదక్షిణలు చేసి ఈ విధంగా ప్రదక్షిణ చేసే సమయంలో ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపించండి. వృక్షానికి ప్రదక్షిణ చేస్తూ కూడా మంత్రాన్ని పఠించండి. ఇలా ప్రదక్షిణ చేస్తూ మంత్రాన్ని జపించడం వల్ల రాహుకేతువులు శ్రీ మహావిష్ణువు యొక్క చేతుల్లో ఉంటారు. మీరు ఇలా చేస్తే మీకు రాహుకేతువులు ఎప్పుడూ కూడా మద్దతును పలుకుతారు. వారి వల్ల కలిగే చెడు ప్రభావం అనేది మీపై పడకుండా ఉంటుంది. దీనివల్ల మీరు ఏ కార్యాన్ని చేపట్టినా మొదలుపెట్టినా కూడా ఆ పనిలో విజయాన్ని సాధిస్తారు. శ్రీ మహావిష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందుతారు. లక్ష్మీ కటాక్షాన్ని పొందుతారు. మీరు జీవితంలో ఎటువంటి లోటు లేకుండా సంతోషంగా జీవిస్తారు. ఇక ఈరోజు తాకవలసిన మూడో వృక్షం ఏంటి అంటే అదే వేప చెట్టు. వేప చెట్టు సాక్షాత్తు అమ్మవారి స్వరూపం. ఈరోజు వేప చెట్టును మీరు తాకడం వల్ల మీకు లక్షల మంది శత్రువులు ఉన్నా కూడా వారు మిమ్మల్ని ఏమీ చేయలేరు. వేప చెట్టుని ఎవరైతే తాకుతారో వారికి శత్రుభయం అనేదే ఉండదు. మీపై ఉన్న చెడు ప్రయోగాలు అంటే నరదృష్టి, నరపీడ వంటివి వెంటనే తొలగిపోతాయి. మీరు ఈరోజు వేప చెట్టును తాకి వచ్చిన తర్వాత ఇంట్లో పూజా మందిరంలో తప్పకుండా దీపారాధన చేయాలి. మీరు రోజు చేస్తున్నట్లుగానే పూజ చేయండి. ఆఖరిగా మనం చెప్పుకునే వృక్షం ఏంటి అంటే అదే అశోక వృక్షం. ఈరోజు మీరు అశోక వృక్షం దగ్గరకు వెళ్ళినప్పుడు ఒక చెంబు నిండా ఆవు పాలు తీసుకెళ్ళండి. మీరు మిగిలిన వృక్షాల దగ్గరకు వెళ్ళినప్పుడు చెంబు నిండా శుద్ధమైన నీటిని తీసుకెళ్ళండి. కానీ అశోక వృక్షం దగ్గరకు వెళ్ళినప్పుడు ఆవు పాలను తీసుకెళ్ళండి. అందులో కొద్దిగా పసుపు వేసి ఆ చెట్టుకు సమర్పించండి.
అశోక వృక్షంలో మొత్తం విశ్వంలోని శక్తి అంతా ఇమిడి ఉంటుంది. అమావాస్య, పౌర్ణమి, ఇంకా కొన్ని పర్వదినాల్లో విశ్వంలోని శక్తి అంతా కూడా అశోక వృక్షంలో దాగి ఉంటుంది. కాబట్టి అశోక వృక్షం దగ్గరకు వెళ్ళి మొదట్లో చెంబుతో పాలను సమర్పించండి. ఆ తర్వాత ఆ చెట్టును తాకండి, నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. విశ్వంలోని శక్తి అంతా కూడా మీకు చేయూతను అందిస్తుంది. కాబట్టి ఎంతో విశేషమైన అక్షయ తృతీయ రోజు మీకు దగ్గరలో ఏ వృక్షం అందుబాటులో ఉంటే ఆ వృక్షం దగ్గరకు వెళ్ళండి. ఈ విధంగా ఈ రోజు ఆచరించినట్లయితే మీకున్న దరిద్రం మొత్తం తొలగి సకల శుభాలు కలుగుతాయి. ఆ శివపార్వతుల లక్ష్మీనారాయణల అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే నమః.